లవర్ కాల్ చేస్తే ఉప్పొంగిపోయాడు. ఇంటికి వచ్చేయ్ అనగానే ఏదేదో ఊహించుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన యువకుడు తిరిగి ఇంటికి వెళ్ళలేదు. కిడ్నాపర్ల చెరలో చిక్కుకుని గింజుకున్నాడు. 2.5 కోట్లు ఇస్తావా చస్తావా అన్న బెదిరింపులతో వణికిపోయాడు. బై గాడ్స్ గ్రేస్ బతికి బయటపడ్డాడు. బట్ కిడ్నాప్ వెనుక ఉన్నది ఎవరో తెలుసుకుని బిత్తరపోయాడు. ఇంతకీ ఎవరా మాస్టర్ మైండ్?
ఈమె మహిమ, ఇతను లారెన్స్ మెల్విన్. ఇద్దరు లవర్స్. ఒకరంటే మరొకరికి చచ్చేంత ఇష్టం. అయితే ఇద్దరు ఉండేది బెంగళూరు అశోక్ నగర్ పిఎస్ లిమిట్స్ లో. అయితే లారెన్స్ కి కాల్ చేసిన మహిమ హస్కీ వాయిస్ తో టెంప్ట్ చేస్తూ రొమాన్స్ చేసుకుందాంరా అని పిలిచింది. అంతే, ఇక గురుడు నైట్ విత్ లవర్ అంటూ ఉబ్బి తబ్బిపోతూ కారు బుక్ చేసుకుని బయలుదేరాడు. ఇక కొద్ది దూరం వెళ్ళాక కారు అసలు రూట్లో వెళ్లకుండా ఇంకోవైపు టర్న్ తీసుకుంది. అరే ఇదేంట్రా అని డ్రైవర్ను ప్రశ్నిస్తుంటే కారులో మరో ఇద్దరెక్కారు. కారు నేరుగా ఓ అపార్ట్మెంట్ దగ్గర ఆగింది. లారెన్స్ ను బలవంతంగా కారులోంచి దింపి ఫ్లాట్లోకి తీసుకువెళ్లారు ఆ ముగ్గురు. అప్పటికే కొంతమంది ఆ రూమ్ లో ఉన్నారు. హలో బ్రో, నిన్ను కిడ్నాప్ చేశాం, 50 లక్షలు ఇస్తే సరి, లేదంటే నీకిక చావే గతి అని లారెన్స్ కు తేల్చి చెప్పేశారు. లారెన్స్ దుబాయ్లోని ఓ ట్రావెల్ సంస్థలో మేనేజర్ గా పనిచేస్తున్నాడు. కొద్ది రోజుల క్రితమే బెంగళూరుకు వచ్చాడు. అయితే ఆల్ ఆఫ్ సడన్ గా జూలై 16వ తేదీన కనిపించకుండా పోయాడు లారెన్స్. కంగారు పడ్డ కుటుంబ సభ్యులు ఆయన వాళ్ల దగ్గర ఆరా తీశారు. ఈ క్రమంలోనే గుర్తు తెలియని వ్యక్తి నుంచి లారెన్స్ తల్లికి కాల్ వచ్చింది. మీ అబ్బాయిని కిడ్నాప్ చేశాం, 50 లక్షలు ఇస్తే వదిలేస్తామని చెప్పి ఫోన్ కట్ చేశారు. అయితే కొద్దిసేపటి తర్వాత మరో నెంబర్ నుంచి ఇంకో కాల్, డబ్బు అరేంజ్ చేశారా లేదా, అడిగినంత డబ్బు ఇస్తాం, లారెన్స్ ని ఏమీ చేయొద్దని వేడుకుంది అతని తల్లి. అంతలోనే మళ్లీ కాల్ చేసి 50 లక్షలు కాదు 2.5 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అయితే లాభం లేదని భావించిన లారెన్స్ తల్లి పోలీసులను ఆశ్రయించింది. అయితే లారెన్స్ ను కిడ్నాప్ చేసిందెవరు? ఇది అయిన వాళ్ల పనా లేక కిడ్నాపర్ల పనా? ఇలా పోలీసులు బుర్ర ఫ్రై చేసుకుంటుండగా ఓ మహిళ ఇచ్చిన సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్లారు. అయితే చాకచక్యంగా ఫ్లాట్లోకి వెళ్లి లారెన్స్ ను సేఫ్ గా కాపాడారు. నలుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వాళ్లు చెప్పిన విషయాలు విని ఖాకీలు షాక్ అయ్యారు. లారెన్స్ కిడ్నాప్ వెనుక ఉన్నది ఎవరో కాదు, ఆయన లవర్ మహిమే. లారెన్స్ ఇచ్చే గిఫ్ట్లు సర్ప్రైజులతో ఫుల్ ఖుషి అయ్యేది మహిమ. ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్నాడంటే ప్రియుడి దగ్గర ఇంకెంత క్యాష్ ఉంటుందో అని లెక్కలేసుకుంది. ఇందులో భాగంగా నలుగురిని చేరదీసి లారెన్స్ ను కిడ్నాప్ చేయించింది మహిమ. ఏకంగా 2.5 కోట్లకు టెండర్ పెట్టింది. బట్ ఓ మహిళ సమయస్ఫూర్తిగా వ్యవహరించడంతో కిడ్నాప్ డ్రామా బెడిసికొట్టింది. మహిమ చేసిన నిర్వాకం తెలుసుకుని లారెన్స్ కు గుండె ఆగినంత పనైంది. ప్రస్తుతం నలుగురు మాత్రమే చిక్కారు. ప్రధాన నిందితురాలైన మహిమతో పాటు మరికొందరి పాత్ర ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. కిడ్నాప్ చేయడం ఇదే మొదటిసారా, గతంలో ఏమైనా నేరాలకు పాల్పడ్డారా అనే కోణంలో పోలీసులు కూపిలాగుతున్నారు.